సి పి ఎస్ స్థానంలో తీసుకొచ్చిన జి పి ఎస్ గెజిట్ ను రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, జీవో నెంబర్ యాభై నాలుగును రద్దు చేయాలని యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రమేష్ చంద్ర పట్నాయక్, జేఏవీఆర్కే ఈశ్వరరావులు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం గెజిట్ కాపీని మంటల్లో వేసి దగ్ధం చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం సి పి ఎస్ స్థానంలో జీపీఎస్ తీసుకుని రావడం జరిగిందన్నారు. అందులో భాగంగానే జీవో నెంబర్ యాభై నాలుగుని తీసుకుని రావడం జరిగిందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన గెజిట్ నోటిఫికేషన్ జీవో నెంబర్ యాభై నాలుగును రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
జె రమేష్ చంద్ర పట్నాయక్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కొండంత ఆశతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కలిపి ఈ ప్రభుత్వం ఉద్యోగులకి సహాయం చేస్తుందని చెప్పి ఆశించారు. కానీ గత ఐదేళ్లలో గత ప్రభుత్వం ఎటువంటి నిరంకుశ విధానాలు అవలంబించి ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు అన్యాయం చేసిందో అన్యాయాన్ని కొనసాగింపుగా ఈ గజెట్ ఇచ్చినట్టు మేమైతే యూటీఎఫ్గా భావిస్తూ ఉన్నాం. ఇది చాలా అనైతికమైనది. దీని మీద సమీక్ష చేయాలి. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఉందో వీరు ఎటువంటి సమీక్ష కానీ ఉద్యోగులతో ఎటువంటి సమావేశం ఏర్పాటు చేయకుండానే ఈ విధంగా గజెట్ను ఏర్పాటు చేయడం, గజెట్ని ఇవ్వడం అనేది ఉద్యోగులు, ఉపాధ్యాయులు నెత్తి మీద పెద్ద బండరాయి వేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఉద్యోగులతోని ఉపాధ్యాయులతోని మీటింగ్ పెట్టి మా సమస్యలు ఏంటి, మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ఉద్యోగులు ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే విద్యా విధానంలో నూట పదిహేడు జీవో అనేటటువంటి పెద్ద పెద్ద జీ జీవోని తీసుకొచ్చి పెద్ద లోపాలు సృష్టించారు. ఈరోజు విద్యారంగంలో తీవ్ర నాశనం జరిగింది విద్యారంగం. వీటన్నిటి మీద సమీక్ష జరగాల్సిన తరుణంలో ఈ విధంగా జీపీఎస్ గెజిట్ని ఇవ్వడం అనేది చాలా అన్యాయం అని చెప్పి యూటీఎఫ్ భావిస్తూ ఉంది. ఎప్పటికైనా ప్రభుత్వం ఆ ఈ గజెట్ని వెనక్కి తీసుకోపోయిన పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి భవిష్యత్తులో ఈ ప్రభుత్వంపై మేము ఒత్తిడి తెస్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.